ఇప్పుడు సమస్యలు కొన్ని చెప్పారు. ఈ సమస్యలు కాకుండా ఇంకా చాలా సమస్యలు మా దృష్టిలో ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ప్రాంతంలో యువత ఎక్కువ ఉంది. పిల్లలకి ఉద్యోగాలు లేవు. చదువుకున్న డిగ్రీ చేసి పీజీ చేసిన వాళ్ళు కూడా ఈరోజు అసలు అది తలుసుకుంటేనే చాలా బాధ అనిపిస్తుంది. 300 రూపాయలు కూలి కోసం మట్టి పనికి పోతున్నారు పీజీ చేసిన వాళ్ళు. ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకేం లేదు. మనం ఏదో వారికి ఒక పెన్షన్ ఇచ్చేసి, కొంచెం రైస్ ఇచ్చేసి, కొంచెం 2-3 పథకాలు ఇచ్చేస్తే వాళ్ళని మనం తృప్తిపరిచినట్లే అవుతుంది అని కాదు. అది కాదు లాంగ్ టర్మ్. దానివల్ల ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయి. అది ఓన్లీ తాత్కాలికమే. తాత్కాలికం కాకుండా మోడీ గారు నేను అలా ఊరికే సోమరులు చేశాను కాదు, వారి జీవితాలు బాగు చేయాలి, వారి భవిష్యత్తు బాగుండాలని ఇప్పుడు మోడీ గ్యారంటీల్లో చేయడము. దాదాపు ఇప్పటికి 10 సంవత్సరాల్లో 4 కోట్ల మందికి ఇల్లులు కట్టించారు. అలా కాకుండా ఈ 5 ఏళ్లలోనే 3 కోట్ల మంది కట్టించేదానికి ఇప్పుడు మేనిఫెస్టోలో పెట్టారు. ఇంతకుముందు సోదరులు చెప్పినట్లు ఇప్పుడు ట్రైన్స్, నేషనల్ హైవేస్ అయితే చాలా వరకు ఆల్మోస్ట్ 90% కాకుండా ఇప్పుడు కొత్త కొత్త రోడ్లే వేసేస్తున్నారు. అంటే కంట్రోల్డ్ యాక్సెస్, ఎవరు కూడా ప్రయాణం చేయాలంటే దాదాపు 80 నుంచి 100 కిలోమీటర్లు ఎక్కడ కూడా స్పీడ్ బ్రేకర్ అనేది లేకుండా పోవాలి. మామూలు రోడ్లలో వెళ్ళొచ్చు. కంట్రోల్డ్ యాక్సెస్ అంటే సపోజ్ హైదరాబాద్ నుంచి విజయవాడ రావాలి, ఇప్పుడుండే రోడ్లు కాకుండా టోటల్గా కొత్త రోడ్లు, ఓన్లీ ఎంట్రీ ఎగ్జిటే ఉంటాయి. మధ్యలో ఎక్కడ కూడా అబ్స్ట్రక్షన్ అనేదే, అంటే మనుషులు వచ్చి పోవడము, లేకుంటే ట్రాక్టర్ అడ్డం రావడము, ఆటో అడ్డం రావడము, పశువులు అడ్డం రావడం కాకుండా వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరితే అనకాపల్లి చేరేంత వరకు, వైజాగ్ చేరేంత వరకు కూడా ఎక్కడ మధ్యలో ఏదైనా కాఫీకి టీకి ఆపాల్సింది తప్పితే దానివల్ల ఏమవుతుందంటే మన వెహికల్ బాగుంటుంది, జర్నీ బాగా ఉంటుంది, యాక్సిడెంట్లు ఉండవు. అదే కాకుండా రోడ్లలో ఏ విధంగా డెవలప్ చేస్తున్నారో రైల్వేస్ని తీసుకున్నారు. ఇప్పుడు రైల్వేస్లో మనం చూసాం వందే భారత్, వందే భారత్ తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఏదైతే బాంబే నుంచి ఢిల్లీ వరకు బుల్లెట్ ట్రైన్ వేస్తున్నారు. అలాంటి బుల్లెట్ ట్రైన్ అది అక్కడ అయిన తర్వాత యావత్ భారతదేశంలో కూడా బుల్లెట్ ట్రైన్ తీసుకురావాలని చేస్తున్నారు. టోటల్గా ఏదైతే మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మోడీ గారి ప్రభుత్వం ప్రధానమంత్రి కాకముందు వరకు 74 ఎయిర్పోర్ట్లు ఉంటే ఇప్పుడు 150 ఎయిర్పోర్ట్లు చేయడం జరిగింది. ఆ 150 ఎయిర్పోర్ట్లు నుంచి 300కు తీసుకోవాలి ఈ 5 ఏళ్లలో.
అంటే ప్రతి జిల్లాకు కూడా ఒక ఎయిర్పోర్ట్ రావాలి అనేది మోడీ గారి ఉద్దేశం. ప్రతి సామాన్య మానవుడు అంటే ఆయన చెప్పిన దీంట్లో ఫస్ట్లో 5 ఏళ్ళ కిందట చెప్పాడు, హవాయి చెప్పులు వేసుకునేవాడు కూడా హవాయిలో తిరగాలి అని. అంటే వాళ్ళకు తక్కువ రేట్లు ఇచ్చి ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు, ఎక్కడ కూడా డెవలప్మెంట్ అయ్యి ఇండస్ట్రీస్ రావాలంటే అక్కడ ఉండాల్సింది airport, seaport, railways, national highways. ఈ 4 మనకి అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నాయి. మాడుగుల, చోడవరం ప్రాంతానికి కూడా ఒక హైవే, ఒక రైల్వే లైను ఆ విధంగా ఎక్కడి నుంచి అంటే పాయకరావుపేట, నర్సీపట్నం, మాడుగుల, కొత్త వలస వరకు ఒక రైల్వే లైను తీసిపోయేదానికి, అంటే షార్ట్ అవుతుంది ఇక్కడ, అంటే గూడ్స్ ట్రైన్స్ పోయేదానికి, మెటీరియల్ తీసిపోయేదానికి, ప్యాసింజర్లు పోయేదానికి అదొక మార్గం. అలాగే రోడ్డు మార్గం కూడా ఆ విధంగా ఏదైతే అదే అవన్నీ కూడా చేస్తే ఇండస్ట్రియల్గా డెవలప్ అయ్యేదానికి బాగుంటుంది. ఇప్పుడు ప్రస్తుతం ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ ఈ ప్రభుత్వ విధానాలకు భయపడి ప్రతి ఒక్కరికి కప్పం కట్టాల్సి వచ్చి ముఖ్యమంత్రి దగ్గర నుంచి ఎమ్మెల్యే వరకు కప్పం కప్పం కప్పం. దీనివల్ల ఇండస్ట్రీస్ అంతా భయపడి పారిపోతున్నారు. మీరు చూసింటారు 2014-19లో వైజాగ్లో బ్రహ్మాండమైన లులు మాలు ఈరోజు దేశంలో లక్నోలో పెట్టారు, బెంగళూరులో పెట్టారు. మీరు రండి రిక్వెస్ట్ చేశాం. నేను కూడా దాంట్లో అప్పుడు దావోస్ పోయినప్పుడు వాళ్ళతో ఉన్నా, దుబాయ్కి పోయినాం. chandrababu naidu గారు వాళ్ళని రిక్వెస్ట్ చేసి మీకు అన్ని విధాలుగా మేము సహకరిస్తామంటే వారు వచ్చి ఇక్కడ స్టార్ట్ చేసే ముందు ప్రభుత్వం మారిపోయింది. వాళ్ళకి అన్ని అలాట్మెంట్స్ ఇచ్చారు. వస్తే ఆ స్థలాన్ని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి లాక్కోవడం, వారు ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన దానివల్ల ఏమైంది, 5,000 మంది యువతకు ఉద్యోగాలు కోల్పోయినాం. అంతేగాని ఆయనకు ఈ రాష్ట్రం పైన డెవలప్మెంట్ పైన లేదు. లేదంటే కన్నా ఇంత పెద్ద అనకాపల్లి టౌన్లో మంచి వాకింగ్ ట్రాక్ లేదంటే నిజంగా బాధేస్తుంది. ఇప్పుడు ప్రజలు కూడా అందరూ ఆరోగ్యం పైన ఇంట్రెస్ట్. ఆ ఆరోగ్యం చేసుకునేదానికి ఆరోగ్యం ఉంటేనే మహాభాగ్యం అన్నట్లు మనం ఏదైనా కొనొచ్చు, డబ్బులు ఉంటే మన దగ్గర ఏమైనా చేయొచ్చు. కానీ ఆరోగ్యం మాత్రం మన చేతిలోనే ఉంటుంది, ఆరోగ్యాన్ని కొనలేము. ఆ ఆరోగ్యం చేసేదానికి కావాల్సిన చర్యలు తీసుకోవట్లే. అసలు మంచి ఎడ్యుకేషన్ లేదు, మంచి హెల్త్ లేదు. మిగతావన్నీ కూడా ఇవన్నీ ఏమాత్రం చేస్తే అవి ఉండాలి, అభివృద్ధి ఉండాలి, సంక్షేమం ఉండాలి. అభివృద్ధిని టోటల్గా పక్కన పెట్టేసి సంక్షేమం ఒకటే చేస్తే పోను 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 భవిష్యత్తు చాలా ఇబ్బంది అవుతుంది. పిల్లల భవిష్యత్తును ఇబ్బంది పడి ఏమవుతుంది ఫైనల్గా ఈ గంజాయి, డ్రగ్స్ వచ్చేస్తాయి. వాళ్ళ ఇంట్లో ఏమి చేయలేక ఏం చేయనప్పుడు మైండ్ పనిచేయక ఈ దీనికంతా బానిసలు అయిపోతారు. అటువంటిది ఏమాత్రం ఇటువంటి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. తప్పకుండా మీరందరూ కూడా మోడీ గారిని దీవించండి, ఈ కూటమిని దీవించండి. అటు ముచ్చటగా మూడోసారిగా ప్రధానమంత్రి అవుతాడు. ఈ దేశం నిజంగా చాలా మార్పు వచ్చి రాబోయే 5 సంవత్సరాల్లో ఏమి చేయాలని ఇప్పుడే ప్రణాళిక వేసుకున్నారు. ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశం రావాలి, వారి జీవనం మెరుగుపడాలి అనేది మోడీ గారి ఉద్దేశం. అలాగే అదే బాటలో chandrababu naidu గారు కూడా ఉన్నారు. పవన్ కళ్యాణ్ కూడా ఓటు చీలిపోకుండా చేయాలని చెప్పేసి ఆయన పట్టుదలగా 3 సంవత్సరాల నుంచి చెప్తున్నాడు. ఆయన ఈ విషయంలో సక్సెస్ అయినాడు. ఆయన కూడా నిజంగా ఒక మహానాయకుడు అవుతాడని చెప్పేసి తెలియజేస్తూ, మీరందరూ కూడా రేపు రాబోయే 13వ తారీఖు ఎలక్షన్స్లో ఈ కూటమిని బలపరచండి. మీరు ఇక్కడ యాక్చువల్గా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చదువుకున్న వాళ్ళు, విజ్ఞులు, పెద్దలు. మీరు మిగతా వాళ్ళకందరికీ కూడా ఎడ్యుకేట్ చేసి ఈ 20 రోజులు మా కోసం పనిచేయండి, 5 సంవత్సరాలు నేను మీకోసం పనిచేస్తానని చెప్పేసి తెలియదు. ప్రభుత్వం సైట్ ఇవ్వట్లేదు. నేను వచ్చి రాబోయే 5 సంవత్సరాల్లో ఈ పార్లమెంట్లో 3 కేంద్రీయ విద్యాలయాలు తీసుకొచ్చేస్తాను. స్థలం కూడా అప్పుడు chandrababu naidu గవర్నమెంటే ఉంటుంది కాబట్టి స్థలం కూడా ఏర్పాటు చేసి, ఎందుకంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో కేంద్ర ప్రభుత్వం ఎక్కడ స్థలం ఇస్తే అక్కడ కేంద్రీయ విద్యాలయాలు పెట్టేదానికి ఉన్నాయి.
వచ్చారా?
కాకపోతే ఇంతకుముందు నేనైతే చాలామందికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణలో కానీ మామూలుగా ఒక ఎంపీకి 10 ఇచ్చేవాళ్ళు, అది ఇప్పుడు తీసేశారు.
అలాగే అలాగే.
నా టైంలో అయితే 12 సంవత్సరాల్లో దాదాపు ఒక 700 సంవత్సరానికి 700 నుంచి 800 మందికి ఇప్పించేవాడిని. అప్పుడు మినిస్టర్ కోటా ఉండింది, ఆ కోటాలో ఇప్పుడు ఆ కోటా తీసేశారు. అయినా కూడా మనకు స్కూల్స్ రావాలి. ఆ స్కూల్స్ ఒకటి కాదు, నేను 3 తెప్పించేస్తాను. ఇప్పుడు ఈ దీనిపైన కూడా రేపు జూన్ 4వ తారీఖు తర్వాత మీకు ఏమాత్రం అనుమానం లేదు, ప్రభుత్వం మారిపోతుంది. ఫస్ట్ నేను ఈ 3 ప్రాంతాల్లో కేంద్ర ప్రభుత్వం ఎన్ని కావాలంటే ఇచ్చడానికి వాళ్ళకి ఫండ్స్ ఉన్నాయి, వాళ్ళు శాంక్షన్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. మంచి ఎడ్యుకేషన్ అది కేంద్రీయ విద్యాలయంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళకి కాకుండా పోని మిగతా మామూలు వాళ్ళకి ఇస్తున్నారు.